పార్టీ ప్రభుత్వము వచ్చినప్పుడు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అని ప్రజలు గమనిస్తున్నారు. స్పష్టంగా నాయకత్వము ఏ విధంగా ఎవరు ఎట్లా ఉన్నారనేది కూడా ప్రజలందరూ కూడా మేము తప్పు చేశాము అనేది ఒక భావనలోకి రావడం జరిగింది. ఈరోజు మనందరికి కూడా తెలుసు, లోకేష్ అన్న గారు గతంలో పాదయాత్ర, యువగళం పేరు మీద పాదయాత్రతో ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి ఒక్క జిల్లా తిరగడం జరిగింది. ఏ ప్రాంతంకి వెళ్ళినా, ఎక్కడ చూసినా కూడా ప్రజలు, యువత ముఖ్యంగా బయటికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడమే కాకుండా ఆయన తిరిగినప్పుడు ఆ ప్రాంతంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి, మనం మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే ఏ విధంగా చేయొచ్చు అనేది చాలా స్పష్టమైన ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉండడం జరిగింది. ఇప్పుడు యువగళం జరుగుతున్నప్పుడే చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి ఆయన్ని జైల్లో పెట్టి ఇబ్బందులు గురి చేసినప్పుడు పాదయాత్ర మరి విశాఖపట్నంలో జరుగుతున్నప్పుడు పాదయాత్ర అక్కడితో ఆపేసి ఢిల్లీకి వెళ్ళి కేంద్రం పైన ఒత్తిడి పెట్టి రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలు ఏ విధంగా చేస్తున్నారనేది కూడా స్పష్టంగా కేంద్రం కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ పోరాటం భాగంలోనే మధ్యలో ఆపేయడం జరిగింది. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వచ్చిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. ఈరోజు ఏ జిల్లాలో ఏ సమస్య ఉందనేది కూడా చాలా స్పష్టమైన ఆలోచనతో లోకేష్ అన్న గారు ఉన్నారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అది చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక నిర్ణయంతో కొత్త కార్యక్రమంకి ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. శంఖారావం అనే కార్యక్రమము ఈరోజు మొదలుపెట్టి దాదాపుగా 40-50 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో దాదాపుగా 120 నియోజకవర్గాల్లో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. కార్యకర్తలతో, ఇన్ఫ్లుయెన్సర్స్తో, ఓటర్లని ప్రభావితం చేసే వ్యక్తులతో వీళ్ళందరితో కూడా ఒక ఇంటరాక్షన్ సెషన్స్ ప్రతి ఒక్క నియోజకవర్గంలో చేయడానికి లోకేష్ అన్న గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఏ ప్రాంతాల్లో అయితే లోకేష్ అన్న గారు పాదయాత్ర చేయలేకపోయినారో ఆ ప్రాంతాల నుంచి, అంటే శ్రీకాకుళం నుంచి కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. అక్కడి నుంచి కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో చేయడానికి వీలవుతే అన్ని నియోజకవర్గాలు కూడా తిరుగుతారు. లేదంటే దాదాపుగా 120 నియోజకవర్గాలకి ప్లాన్ చేసుకొని ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా యువతకి దగ్గర కావడమే కాకుండా నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలతో కాకుండా ఈ ప్రాంత ప్రజలు, కార్యకర్తలు ముఖ్యంగా తప్పుడు కేసులు వేయించుకొని ఎవరైతే ఇబ్బందులు పడినారో వాళ్ళందరినీ కూడా కలవడం జరుగుతుంది. ఇది ఈ భరోసా అనేది ఈ రాష్ట్ర ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఈ భరోసా అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఇప్పటికే అప్పుల పాలైంది, ఈ రాష్ట్రం ఇప్పటికే వెనకబడిపోయింది. మళ్ళీ రాష్ట్రాన్ని పరిగెత్తించాలన్నా, మన రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా మళ్ళీ ఇటువంటి ఒక భరోసా అనేది ప్రజలకి చాలా ముఖ్యము. ఈరోజు లోకేష్ అన్న గారు ఎన్ని ఇబ్బందులు పన్నారో, ఎన్ని కష్టాలు పన్నారో, ఎంతమంది ఆయన గురించి ఎన్ని మాట్లాడినా కూడా పాదయాత్ర ఎక్కడ కూడా ఆపలేదు. ఆ పాదయాత్రకి ఏ విధంగా బ్రేక్ చేయాలని చెప్పి జీవో నంబర్ 1 అని చెప్పి పోలీసులను అడ్డు పెట్టుకొని ఎన్నో దౌర్జన్యాలు చేసినారు, తప్పుడు కేసులు పెట్టినారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఆయన చూడడానికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పి లోకేష్ అన్న గారిని అడ్డుకోవడం జరిగింది. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఇబ్బందులు తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా ఫేస్ అయినారు. సామాన్య ప్రజలు కూడా ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టే కార్యక్రమాలు కూడా చేశారు. ఇప్పుడు ప్రభుత్వము ఏ పరిస్థితులలో ఉంది అంటే యాత్ర 2 మూవీని ఏ విధంగా, ఆ సినిమాని ఏ విధంగా హిట్ చేయాలా, ఆ సినిమా ఏ విధంగా అందరూ చూడాలనే దాని మీద పెట్టే దృష్టి ప్రజల మీద పెట్టలేకపోయినారు, ప్రజా సమస్యల మీద పెట్టలేకపోయినారు. ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో కూడా తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉండబోతుంది. దాని గురించి చర్యలు ఉండవు, దాని గురించి చర్చలు ఉండవు, దాని గురించి అధికారులతో మీటింగ్లు ఉండవు. సో ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో యువతకి ఉద్యోగాలు రావాలన్నా, యువత తప్పుదోవ పట్టకుండా ముందుకు వెళ్లాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. లోకేష్ అన్న గారి నాయకత్వంలో యువత అందరూ కూడా బాగుపడాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీకి అందరూ ఓటు వేయాలని చెప్పి కూడా మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా కార్యకర్తలు, ప్రజలు లోకేష్ అన్న గారికి మరింత దగ్గరయ్యి సమస్యలు చెప్పుకోవడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలనేది కూడా స్పష్టంగా లోకేష్ అన్న గారు చెప్పడం జరుగుతుంది. నేను గతంలోనే చెప్పిన, ఈ ప్రాంతంలో ఉద్యోగాలు రావడానికి నేను ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టిస్తామని ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది నీచులు, కొంతమంది నికృష్టులు ఎవరైతే దాన్ని తప్పుడుగా ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి సమాధానం రేపొద్దున లోకేష్ అన్న గారి నోట్తోనే ఆళ్లగడ్డలో ఫ్యాక్టరీలు పెట్టబోతున్నామని చెప్పి ఆయన నోట్తోనే చెప్పించడం జరుగుతుంది. ఈరోజు మనకి పిల్లలకి ఉద్యోగాలు రావాలా, పిల్లలు బ్రహ్మాండంగా చదువుకోవాలా, రైతులు బాగుపడాలా అనే ఆలోచనలో మేమున్నాం. కానీ దాన్ని తప్పుడు ప్రచారంగా తీసుకొని ఈ రోజు తప్పుడు ప్రచారాలు చేసి ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టడానికి ఈ రోజు చాలా మంది ఏకమవుతున్నారు. దయచేసి మీరందరూ కూడా ఈ 5 సంవత్సరాలు చూసినారు, అనుభవించినారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి. పిల్లలకు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ, పిల్లల భవిష్యత్తు కానీ కాపాడుకోవడానికి మనం అందరం కూడా ఒక మాట మీదకి ఉండాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ శంఖారావం ప్రోగ్రాం జరిగేటప్పుడు భారీ ఎత్తున కార్యకర్తలందరూ కూడా కదిలి వచ్చి లోకేష్ అన్న గారిని కలిసి మీకు ఏ కష్టాలున్నా, ఏ సమస్యలున్నా కూడా ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి డెఫినెట్ గా లోకేష్ అన్న గారు టైం కేటాయించి అందరి సమస్యలు కూడా వింటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎక్కడ మిస్ అయింది?